ఒక్కటే కొబ్బరి చెట్టుకు చాలా కాయలు, దాదాపు రెండు వందలు పైగా కాయలు కనబడుతున్నాయి. పది వరకు గెలలు ఉన్నాయి. ఇట్లాంటి చెట్లు అనేకం పెంచుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాజీ మంత్రివర్యులు మనతో పాటు ఉన్నారు సింగిరెడ్డి Niranjan Reddy గారు. ఈ ప్రాంతంలో కొబ్బరికాయలు కాస్తాయా కాయవా అన్న సందేహాలు చాలామంది రైతుల్లో ఉంటాయి. కానీ వాళ్ళు మాత్రం చాలా అద్భుతంగా ఈ ఒక్క చెట్టుకే కాదు, ముందుకు వెళ్తూ చూద్దాము, అనేక చెట్లకు కూడా మంచి కొబ్బరికాయల దిగుబడి సాధిస్తున్నారు. గత రెండు మూడు సంవత్సరాలుగా కూడా ఈ దిగుబడి వస్తుందని చెప్తున్నారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని వీటిని పెంచుతున్నారు, ఏమేమి సాగు చేస్తున్నారనే వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వనపర్తి జిల్లాలోని పానగల్ మండల కేంద్రం పానగల్ గ్రామం శివార్లలో వారికి ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాం. వారితో మాట్లాడి కొబ్బరి సాగులో వారికి ఉన్న అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
సార్ నమస్కారం.
నమస్తే. నమస్తే Rajender Reddy గారు.
సార్, మంచి దిగుబడి కనిపిస్తుంది సార్. ఎక్కడో అంటే చాలా తక్కువగా కనపడుతూ ఉంటాయి కొబ్బరి చెట్లకు, ఇంత తక్కువ ఎత్తులో ఉండగానే ఇంత మంచి.
అంటే సినిమా సినిమాలలో చూసినప్పుడు అనుకునేది ఎక్కడో తమిళనాడులోనో కోస్తా ప్రాంతంలోనో ఆంధ్ర ప్రాంతంలోనో మాత్రమే అటు మాత్రమే పండుతాయి, ఇది మా పంట కాదనేటువంటి భావన ఉండేది. మనకు కూడా అటువంటి అభిప్రాయమే ఉండేది.
అవునవును, చాలా మందికి ఇప్పుడు కాయలు వస్తాయా రావా అన్న అనుమానం కొంతమందిలో ఉంటుంది సార్.
ఇది తప్పకుండా వస్తాయంటే తెలంగాణ అగ్రో క్లైమాటిక్ కండిషన్స్, తెలంగాణలో ఉండేటువంటి వ్యవసాయ వాతావరణ పరిస్థితులు కాలానుగుణంగా ఎట్లా మారుతాయో మాకు అంచనా ఉంది. రేపటి తెలంగాణలో ఏమేం పంటలు ఉంటాయి, నీళ్ళు ఎట్లా పారుతాయి, పచ్చదనం ఎట్లా పెరుగుతుంది, భూమి ఎట్లా అది చల్లబడుతుంది, భూగర్భ జలం ఎట్లా, వీటన్నింటి మీద అవగాహన ఉంది. వర్షపాతం కూడా ఎట్లా క్రమంగా పెరుగుతుంది అవగాహన ఉంది. కాబట్టి ఈ వాతావరణం అంతా అగ్రో అగ్రో క్లైమాటిక్ కండిషన్ ఒకసారి క్రియేట్ అయితే అన్ని రకాల పంటలు పండుతాయి, ఇది నా నమ్మకం. అందుకోసమే ఏడేళ్ల క్రితమే వేసినాం ఇది.
ఏడు సంవత్సరాలు అవుతుందా సార్ ఈ చెట్లు?
ఏడే ఇది seventh year, four fourth year అయిపోయిన తర్వాత ఫిఫ్త్ ఇయర్ క్రాప్ స్టార్ట్ అయింది.
Seventh year. ఆహాహా.
ఓ మోస్తరుగా వచ్చింది ఫస్ట్ ఇయర్ కాబట్టి. సిక్స్త్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఈ రకంగా వచ్చింది. అయితే మన ప్రాంతంలో తెలంగాణలో కొబ్బరి పండదేమో అనేటువంటి ఒక అనుమానం కానీ అపోహలు కానీ ఉంటాయి, తెలియనితనం, అమాయకత్వం అది.
అనుమానం ఉంటాయి.
సో తెలంగాణలో చాలా అద్భుతంగా పండుతాయి అనడానికి ఇదే నిదర్శనం.
ఇదే దర్శనం. ఎన్ని ఉన్నాయి
ఇది నా నేను ఒక్కడే కాదు, నాలాగా వేసినటువంటి అనేక మంది రైతులు పొలం గట్ల మీద వేసుకొని ఉండవచ్చు, ఇళ్ల పెరట్లో వేసుకొని ఉండవచ్చు, కొంతమంది పొలంలో వేసుకొని ఉండవచ్చు.
కాయలు తీస్తున్నారు?
నీళ్లు సమృద్ధిగా ఇచ్చి ఎరువులు డ్రిప్తోనే ఇస్తాం.
ఇప్పుడు డ్రిప్ తోటే ఇస్తున్నట్టున్నారు ఇక్కడ.
ఎరువులు ప్రధానంగా రసాయనిక ఎరువులు వాడకుండా మనం పెండ లేకుంటే పశువుల పేడ లేకుంటే అంటే గొర్రెలు మేకల పేడ అది మాత్రం మక్కింది తీయాలి. అది కూడా బాగా మక్కింది తీయాలి.
మక్కిన
ఆరు నెలలైనా మక్కాల, లేదంటే కాంపోస్ట్ మంచిగా తయారు చేసేటువంటి వాళ్ళ దగ్గర కాంపోస్ట్ తీసుకుంటే కాంపోస్ట్ కూడా వేసుకోవచ్చు.
ఆరు నెలలు. కాంపోస్ట్ కూడా అప్పుడప్పుడు వేసుకుంటూ.
కాంపోస్ట్ ఏంటంటే అరవై రోజుల లోపల కాంపోస్ట్ అవుతుంది ఆ పద్ధతి ప్రకారంగా చేస్తే.
ఆహాహా.
సో మంచి ఎరువు వేసి నీళ్లు మంచిగా వేసేసుకుంటే ఇప్పటిదాకా ఏ డిసీజ్ లేదు, ఏ రోగం లేదు, బ్రహ్మాండంగా వచ్చినాయి.
తెగులు ఏ రోగం కూడా ఏది రాలే. ఎన్ని ఉంటాయి సార్ దాదాపు ఇక్కడ కనపడేవే ఒక
ఈ ఒక్క చెట్టుకే రెండు వందలు మినిమం ఉన్నాయి. మళ్ళీ కొత్త కొత్త గుత్తులు ఉన్నాయి పైన.
పైన మళ్ళీ ఉన్నాయి. ఇవి ఇప్పటికీ కొంచెం కటింగ్ స్టేజ్ వచ్చేసిందా సార్?
దాదాపు ఇది టెంక గట్టిగా అయిపోయింది, నార తీసేసి మనం వాడుకునే అవకాశం ఉంది.
ఆహా, టెంకాయలుగా.
అంటే నీళ్ళు ఉన్నప్పుడు కూడా వాడుకోవచ్చు.
కాబట్టి కొంచెం ఆలస్యమే.
ఇది సిలోన్ ఎల్లో వెరైటీ అంటారు, ఎల్లో చాలా అద్భుతంగా ఉంటుంది.
సిలోన్ ఎల్లో
ఎల్లో అన్ని అన్ని ప్రతి చెట్టు దాదాపు, అంటే కొన్ని చెట్లు ఇంటి అవసరాల కోసం వారానికి కొన్ని నలభై యాభై కాయలు వంద కాయలు కట్ చేసి తీసుకుపోతున్నాం పిల్లల కోసం, మా కోసం, వచ్చే అతిథుల కోసం.
ఇది కూడా బాగా వచ్చింది సార్ ఈ చెట్టు కూడా. ఆహాహా. ఓకే. ఆహాహా.
సో చాలా బదులు కొబ్బరి నీళ్ళు బెటర్ కదా, ఇవి వాడుతూ ఉంటా.
కొబ్బరి నీళ్ళు. అవునా, ఇట్లా ఇటు సైడ్ కొన్ని చెట్లు ఉన్నట్టున్నాయి.
ఇటు ఇటు ఆ చివరి దాకా ఉంటాయి, ఇటు ఈ చివరి దాకా ఉంటాయి, ఇటు కూడా ఉంటాయి.
ఆహాహా. ఇటు కూడా ఉన్నాయి కదా సార్, ఇటు వెళ్దాం.
వీటి మధ్యలో మధ్యలో అరటి పాదులు కూడా పెట్టినాము.
ఆహా, అరటి పాదులు. అవును, అరటి చెట్లు కూడా ఉన్నాయి.
అరటి కాసినటువంటి కాండాన్ని తీసేస్తాం, ఒక ఇంకో పిలక వస్తూనే ఉంటుంది అది.
అదే ఒక పిలక అయిపోయిన తర్వాత ఇంకొకటి.
అరటి కూడా దాదాపు ఒక నూరు నూట యాభై చెట్ల దాకా ఉంటాయి.
నూరు నూట యాభై.
బాగా
కొబ్బరి ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం మన దాంట్లో?
యాభై ఉన్నాయి, యాభై ఉన్నాయి.
యాభై చెట్లు. అన్నీ కూడా కాస్తున్నాయా?
అన్ని అన్ని కాపు స్టార్ట్ అయింది, అన్ని అన్ని కాపు స్టార్ట్ అయింది, అన్ని కాపు స్టార్ట్ అయింది.
అన్నీ కాపు. ఇగో ఇక్కడ ఇది కూడా మంచిగా కాసింది.
చాలా చెట్లు తెంపినాము, అంటే నీళ్ళు ఉన్నప్పుడే నీళ్ళ వాడకం కోసమే తెంపి.
ఈ సిలోన్ ఎల్లో వెరైటీ అనేది ఒకటే ఉందా సార్, ఇంకేమైనా వేరే చెట్లు కూడా వేసారా కొబ్బరిలో?
గ్రీన్ వెరైటీ ఒకటి ఉంది, దాని పేరు ఎగ్జాక్ట్ నాకు గుర్తుకు రావట్లేదు. గ్రీన్లో ఉంటుంది, కింద చూపిస్తాను మీకు.
ఆహాహా.
అది సైజ్ ఇంకా బాగా వస్తుంది, అది పెద్ద సైజు వస్తుంది, చాలా పెద్ద సైజు వస్తుంది.
ఆహా. గ్రీన్ వెరైటీ కూడా ఇంకా పెద్ద సైజు వస్తుంది. ఇప్పటి వరకు వీటిని లాస్ట్ ఇయర్ ఏమైనా కత్తిరించి అమ్మారా లేదా అంటే ఇంటి అవసరాల కోసం వాడుకోవడమేనా?
లాస్ట్ ఇయర్ అయితే ఇంటి అవసరాలకే వాడుకున్నాము. ఈ ఇయర్ ఇప్పుడు ఈ వీక్లో కట్ చేసి అమ్ముదాం అనుకుంటున్నాము.
ఆహాహా. ఇప్పుడు
ఈ వీక్లో కట్ చేసి అమ్మకానికి పెడదాం అనుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే మన ఇంటికి వాడకం కంటే కూడా చాలా ఎక్కువ మిగులుతాయి కాబట్టి తప్పకుండా కటింగ్ చేసి పంపిస్తే కొంత మనకు
అవును, ఇన్ని ఉన్నాయి కదా వాటిని. సార్. ప్రతి చెట్టుకు కూడా బాగానే వచ్చినాయి సార్. అంటే వీటి కోసం స్పెషల్గా ఏమైనా అంటే జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఏమైనా చేసిరా సార్
లేదు ఇప్పటిదాకా ఏ జాగ్రత్త లేదు. కాకపోతే ఏంటంటే మనం ఏవైతే మట్టలు ఎండుతో వస్తుంటాయో వాటిని పీరియాడికల్గా తీయాల.
వాటిని? ఆహాహా. వాటి
పర్టికులర్గా వర్షాకాలంలో మట్టలు ఎండిన ఎప్పటికప్పుడు తీయకపోతే ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఆహాహా.
సో వీలైనంత వరకు చెట్టును శుభ్రంగా ఉంచడం కూడా ఒక ముఖ్య ముఖ్యమైనటువంటిది అది.
ఇందులో దిగుబడి తీసుకోవడం.
చాలామంది ఏం చేస్తుంటారంటే చెట్టు పైకి ఎదిగి పైకి ప్రాకే కొద్దీ కింది నుంచి పైకి ఎక్కలేకనో లేకుంటే కమ్మలకత్తో అందిన కాడి కట్ చేయడమే చేస్తారు తప్ప ఆ తీయడం అనేది శుభ్రంగా తీయరు. శుభ్రంగా తీసుకుంటే ఎంత శుభ్రంగా తీస్తే అంత మంచిది మనకు.
అదే. సో ఇట్లా ఇక్కడ కొంచెం దగ్గర దగ్గరగానే వేసినట్టున్నారు, పదిహేను ఇరవై అడుగుల కంటే.
యాక్చువల్గా అప్పుడు వేసినప్పుడు మాకు కూడా ఎంత డిస్టెన్స్లో వేయాలన్న అవగాహన లేదు. అప్పుడు పెట్టినప్పుడు పదిహేను పదహారు ఫీట్లు పెట్టినాం, కొన్ని చోట్ల ఇరవై ఫీట్లు పెట్టినాం. కానీ ఐడియల్ అయితే నాకు అర్థమైన కాడికి ట్వంటీ ఫోర్ ఫీట్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఈ కొమ్మలు ఓవర్లాప్ కాకుండా ఉంటాయి, కలవకుండా ఉంటాయి.
పైన పైన కలవకుండా ఇరవై నాలుగు అడుగు
కలవడం ద్వారా పెద్ద నష్టమేమి ఉండదు. కానీ సన్లైట్ సూర్యరశ్మి సంపూర్ణంగా రావాలి అందాలి అనుకుంటే కొంత వెడల్పు ఎక్కువ పెట్టుకుంటేనే మంచిది. ఇది చూడండి గ్రీన్ వెరైటీ సైజ్ ఎంత పెద్దగా వచ్చింది చూడండి, బ్రహ్మాండమైనటువంటి సైజ్.
సార్, ఇది ఇది గ్రీన్ వెరైటీ.
ఇది గ్రీన్ వెరైటీ
అవును, వాటితో పోల్చినప్పుడు సైజు పెద్దగా వచ్చింది.
చాలా పెద్దగా ఉంటుంది. ఇది కూడా దాదాపు ఈ చెట్టు కూడా దాదాపు నూట యాభై రెండు వందల కాయల దాకా, నూట అరవై నూట డెబ్బై కాయల దాకా ఉన్నాయి.
అవును, అటు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది గెలల వరకు ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది దాకా గెలలు ఉన్నాయి. ఇట్లా ప్రతి చెట్టుకు కూడా బ్రహ్మాండంగా కాపు వస్తుంది.
అదే అదే సార్. అంటే కొన్ని కొన్ని చెట్లకి కాయ రాకపోవడానికి కారణం ఏంటి అని ఏమైనా అబ్జర్వ్ చేసిరా సార్? ఎక్కడైనా రాకుండా ఉండడం అనేవి ఉన్నాయా?
అన్ని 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 చెట్లకు వచ్చినాయి యూనిఫామ్గా లోపు ఉంది.
వచ్చినాయి. వీటి కూడా ఈ కొమ్మల లోపలికి వచ్చేసినాయి, ఆ పైకి కూడా ఉన్నాయి.
ఒక్కోసారి ఏంటంటే చెట్టు దానికి ఉన్న రూట్ జోను ఇప్పుడు మీరు చూడండి, కాండం చాలా వెడల్పు ఉంది.
ఎంతవరకు ఎక్స్పాండ్ అవుతుంది? అవును,
అంటే ఇక్కడ దానికి ఏదైనా అవసరానికి మించినటువంటి న్యూట్రిషన్ కానీ అవసరానికి మించిన లూజ్ మట్టి కానీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కాస్త ఎక్కువ ఏపుగా పెరిగిపోతుంది.
సోర్స్ కాండం
ఎక్కువ ఏపుగా పెరిగినప్పుడు కింద కాయలు గుత్తులు <laughs> స్టార్ట్ అయ్యకంటే కొంచెం పైకి పోయినాక కాయలు వస్తుంది.
పైకి. అదే ఇప్పుడు ఈ మట్టల లోపల ఉన్నాయి, సరిగ్గా కనపడట్లేవు కానీ.
ఎగ్జాక్ట్లీ నిండా ఉన్నాయి పైన అట్లా.
అదే అదే అదే.
అదే
అయితే ఇప్పుడు ఇంత దూరం తీసుకొని వేసుకున్నారు కదా, ఇదంటే మనము ఒక పోర్షన్, ఇప్పుడు ఈ లోపల ద్రాక్ష తోట ఉన్నది, సో ఆ ఎడ్జ్లో మనం వేసుకున్నాం.
అవును అవును
ఇట్లా కాకుండా పూర్తి స్థాయిలో డెడికేటెడ్గా కొబ్బరి తోట మాత్రమే సాగు చేయాలంటే దిగుబడి
సోల్ సోల్ సోలో క్రాప్గా వేసుకోవచ్చు.
ఉన్నదా సార్? అంటే మన ప్రాంతంలో సాగు చేస్తున్న వాళ్ళు ఎక్కడైనా
కొద్దిమంది రైతులు శంషాబాద్ పరిసరాలలో వేసింది నేను స్వయంగా చూసినాను చూసినాను బాగా వచ్చింది, బ్రహ్మాండంగా వచ్చింది.
చూసారా? వాళ్ళకు కూడా
ఎక్కడ ఏ డెఫిషియన్సీ లేదు, బోరాన్ కానీ మెగ్నీషియం కానీ డెఫిషియన్సీ లేదు. ఆకులు కూడా ఇట్లే చాలా గ్రీన్గా దళసరిగా, ఏ ఏ రకమైనటువంటి జీడలు పీడలు ఏమీ లేవు, ఫస్ట్ క్లాస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే. ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు సార్ ఇవన్నీ మొక్కలన్నీ?
ఒక సప్లయరు అతను తీసుకొచ్చాడు, మేబీ తమిళనాడు అనుకుంటాను, సప్లయర్ది తమిళనాడు అయి ఉండొచ్చు. ఆయన ఏ నర్సరీకి వెళ్ళి తెచ్చిండో నేను అడగలేదు.
మనకు తెలియదు.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళను సంప్రదిస్తే వాళ్ళు అడ్రస్ ఇచ్చినారు, వాళ్ళకి చెప్తే వాళ్ళు సప్లై చేసినారు.
ఓకే ఓకే. సో మనకైతే వేసిన చెట్లన్నీ బతికినాయా? ఏవైనా కొన్ని పోలేదా సార్?
అన్నీ బతికినాయి, ఒక్కటి కూడా పోలేదు, అన్నీ బతికినాయి, అన్నీ కాపుకొచ్చినాయి.
అన్నీ కాపుకొచ్చినాయి.
కాకపోతే ఈ చివరి చెట్టు ఈ సంవత్సరం కాపుకొస్తూ ఉంది, లాస్ట్ ఇయర్ రాలేదు.
ఆహా, ఈ లాస్ట్కు ఉన్న చెట్టు.
కారణం ఏంటంటే దీనికి ఇక్కడ స్పేసింగ్ తక్కువ ఉంది.
సార్ గోడ వచ్చేసింది ఆ చివర్లో, అయినా కూడా కొన్ని పిందెలు పడినాయి పైన.
ఉండనిక చివర్లు ఉంది కదా, దాని గోడ ఉంది, చివర స్పేసింగ్ తక్కువ ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఈ ఈ సంవత్సరం స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ రాలే క్రాప్ ఇది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇది కుదురుకుంటుంది.
ఆహా, దీని ఎదుగుదల కూడా కొంచెం తక్కువ ఉన్నది మిగతా వాటితో పోల్చినప్పుడు
ఇంకోటి ఏమవుతుందంటే వర్షాకాలంలో నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి నీళ్ళు ఆగుతాయి కొద్దిగా, కొంచెం వాటర్ లాగింగ్ ఉంది ఇక్కడ ఈ ఈ పర్టికులర్ ఈ కార్నర్ పీసు.
సార్. ఆహాహా,
సో బహుశా అది కూడా కారణం ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
Okay okay sir. So ఇట్లా చేస్తున్నప్పుడు నీళ్ళు ఎంత అవసరం పడుతుంది, ఎంత ఇస్తుంటారు సార్ వీటికి
రెగ్యులర్గా ఇస్తాం, డ్రిప్ ద్వారా ఇస్తాము.
డ్రిప్ ద్వారా?
వర్షాకాలమేమో వర్షాలు పడ్డప్పుడు ఆ వర్షాల నీళ్ళే సరిపోతాయి, ఆ పదం సరిపోతుంది. వర్షాల గ్యాప్ ఉన్నప్పుడు మాత్రమే డ్రిప్ ఇస్తాము. ఒకసారి జనవరి నుంచి అయితే ఎవ్రీడే ఇవ్వాల్సి ఉంటుంది.
Everyday
January to June June everyday drip నడిపించాల్సి, కనీసం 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 ఒక గంట ఒక గంట డ్రిప్ ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వ ఇవ్వాల్సి ఉంటుంది, నీళ్ళు అవసరం.
వర్షం లేని సమయంలో మాత్రం ఎవ్రీడే డ్రిప్ ద్వారా నీళ్ళైతే సఫిషియెంట్గా ఇవ్వాలి కొబ్బరి సాగులో.
ఎందుకంటే అది అది మొత్తం కాండం కాండం అంతా కూడా లోపల వాటర్తోనే ఉంటుంది కాబట్టి నీళ్ళు అవసరం.
అవునవును. దీని మార్కెటింగ్ మీద ఎట్లా ప్లాన్ చేసినారు ఏమైనా అంటే దీని వీటి సేల్ కోసము?
అంటే లోకల్ మార్కెట్లోనే ఇవ్వడానికి చెప్పినాము. వాళ్ళు రేపు మాపు వచ్చి కటింగ్ చేసుకొని తీసుకుపోతారు.
ఆహా,
దానికి మార్కెటింగ్ నెట్వర్క్ అంటే ఏం డెవలప్ చేయలేదు, ఇప్పుడిప్పుడే వస్తుంది కాబట్టి ఈ ఈ అనుభవంతో నెక్స్ట్ ఇయర్కి కొంత ప్లాన్ చేసుకోవాలి.
లేదు ఇప్పుడే మనకు మొదటిసారి అమ్మాలని అనుకుంటున్నారు కాబట్టి ఊహించినారా సార్? అంటే ఇంత దిగుబడి వస్తుంది అని అంచనా వేసిండ్రా మీరు?
దిగుబడి వస్తుంది అనుకున్నాను కానీ ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే.
ఇంత బాగా వస్తుంది అని. గత ఏడాది ఏ స్థాయిలో వచ్చింది?
దాదాపు ఇదే స్థాయిలో ఉంది, ఇదే స్థాయిలో.
ఇదే స్థాయిలో ఉందా సార్? ఆహాహా.
ఫస్ట్ ఇయర్ మాత్రం, ఫిఫ్త్ ఇయర్ మాత్రం కొద్దిగా తక్కువ వచ్చింది.
తక్కువ
సిక్స్త్ ఇయర్ మంచిగా వచ్చింది. సిక్స్త్ ఇయర్ నైంటీ పర్సెంట్ అనుకోండి, ఈసారి హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. అదే మంచి దిగుబడి. అంటే చూస్తుంటే కూడా అదే అదే కొబ్బరి చెట్లు తోట వ్యవసాయ క్షేత్రానికి అందాన్ని ఇస్తాయి, ఇట్లా దిగుబడి కూడా ఇస్తున్నాయి అంటే కొంత ఆదాయం కూడా.
బాగా తృప్తి అనిపిస్తుంది. అంటే అదే బాధ. మనం సినిమాలు చూస్తున్నప్పుడు పచ్చదనము, ఆహ్లాదకరమైనటువంటి పాటలు పాడేటప్పుడు డ్యూయెట్లు, హీరో హీరోయిన్లు కొబ్బరి తోటలు, వరి పొలాల మధ్యలో కోనసీమలు అంతా డ్యూయెట్లు చిత్రీకరించేది. బాధలు, కరువు, కన్నీళ్లు, రైతుల కష్టాలు ఉండేటువంటి తెలంగాణ ప్రాంతంలో చిత్రీకరించేది.
తెలంగాణ ముఖ్యంగా మన పాలమూరు జిల్లాని ఎక్కువగా
కాబట్టి అటువంటిది లేదిగా కోనసీమకు తగ్గిలేము, కోనసీమకు ఇంకా మించే ఉన్నాము. అంటే పోటీ అని కాదు, ఇక్కడ వనరులను అంత సమృద్ధిగా అభివృద్ధి చేసుకుంటే అంతకు మించిన అవకాశం ఉందని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పడమే మన జిద్దు. నేను నేను అది ప్రభుత్వ పరంగా అదే జిద్దు మాది, వ్యక్తిగా కూడా అది ఆదర్శంగా పాటించి చూపాలనే జిద్దు కోసమే ఇవన్నీ చేసినాను. ఇప్పుడు మీరు చూస్తున్న ద్రాక్ష ఉంది, హైదరాబాద్ పరిసరాలలో మాత్రమే ద్రాక్ష సాగేది మన నా చిన్నతనంలో.
ఇవన్నీ చేసి ఇదంతా ద్రాక్ష తోట. అవును సార్, అవును.
అప్పట్లో శంషాబాదు, అటు మేడ్చల్లు, ఈ ప్రాంతాలు మాత్రమే, షామీర్పేట ఈ ప్రాంతాలు మాత్రమే సాగేది.
శంషాబాదు ఈ చుట్టుపక్కల షామీర్పేట ఆ ప్రాంతం
హైదరాబాద్ విస్తరించే కొద్దీ, భూముల విలువలు పెరిగే కొద్దీ ఆ ద్రాక్ష తోటలన్నీ కూడా ఇలా కమర్షియల్ ప్లాట్స్ అయిపోయినాయి, కమర్షియల్ ఏరియా అయిపోయింది.
కనుమరుగై
కానీ దూర ప్రాంతాల వాళ్ళు, హైదరాబాద్ నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరం వాళ్ళు ఎవరు కూడా ద్రాక్ష సాగు చేయలే గతంలో.
మీరు ఇక్కడ వేసినారు.
అంటే అది రాంగ్ నోషన్ ఏంటంటే రాదు అని,
అదే ఓన్లీ హైదరాబాద్ సరౌండింగ్ క్లైమేట్ అనే వస్తుంది.
ఆ వాతావరణమే వస్తుంది. వాస్తవంగా ఆ వాతావరణం చాలా మంచిది వాస్తవంగా. కానీ ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మనకు తేమ శాతం పెరిగిన తర్వాత, నీటి శాతం పెరిగిన తర్వాత, పచ్చదనం పెరిగిన తర్వాత అన్ని రకాల పంటలకు అనువు అనేటువంటిది రుజువైంది.
పెరిగిన తర్వాత పంట సాగులు.
అందులో భాగమే ద్రాక్ష ఇక్కడ బాగా వస్తుందని రుజువు చేయడం.
ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు సార్ ఇట్లా వెళ్దాం?
త్రీ ఏకర్స్లో వేసినాము, త్రీ ఏకర్స్లో వేసినాము.
ఆహాహా.
అది వేసి దాదాపు టెన్ ఇయర్స్ అయింది.
పది సంవత్సరాలు, ninth year.
దాదాపు నైన్త్ ఇయర్ ఇది, Ninth year ninth year బ్రహ్మాండంగా వస్తుంది.
మంచిగా వస్తుంది సార్.
ఒక టూ ఇయర్స్ క్రితం మాత్రం అధిక వర్షాల మూలంగా అప్పుడు మేము మేనేజ్మెంట్ ప్రాపర్గా చేయలేకుంటేమి, ఎలక్షన్కి పోయే కంటే ముందు అప్పుడు మాత్రం కొంత దెబ్బతిన్నది. అదర్వైజ్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇక పూత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
అదే.
ఫిబ్రవరి ఎండింగ్ కల్లా క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి మార్చ్ అశాంతం మొత్తం ఉంటుంది. ఏప్రిల్ మొదటి వారం దాకా ఉంటుంది.
ఓకే,
మన చెట్టు మీదనే రిటైన్ చేసుకొని కూడా అమ్మొచ్చు.
అమ్మడానికి ఉంటుంది.
ఎక్కువ వెట్టింగ్ ఇస్తూ స్ప్రే కొంచెం అవసరమైన స్ప్రే చేసుకుంటే చెట్టు మీద నిలబెట్టుకోవచ్చు.
ఓకే, సో ఇట్లా ద్రాక్ష దిగుబడి తీసుకోగలుగుతున్నాము, కొబ్బరి కూడా వస్తుంది అనేది ప్రూవ్ చేయగలిగినాం.
అరటి, అల్లము, పసుపు,
అరటి కూడా, అల్లం వేసినట్టున్నారు, పసుపు వేసినట్టున్నారు,
తర్వాత ఆలుగడ్డ కూడా వేసిన గతంలో నేను, బ్రహ్మాండంగా వచ్చింది.
ఆలుగడ్డ కూడా.
ఆలుగడ్డ కూడా బాగా వచ్చింది.
ఓకే,
కాకపోతే దాన్ని ప్రధాన పంటగా వేసుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే చేయాల్సిన దానికంటే ఎక్కువ ఎక్స్పెరిమెంట్ చేసినాం. ఇక మ్యాన్ పవర్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఇంకా పెరిగిపోతుంది కాబట్టి ఇక్కడితో ఆపేసి దీన్ని కన్సాలిడేట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఉన్నాం.
ఆహాహా, అదే. ఓకే సార్, ఓకే. ఇదైతే కొబ్బరి అయితే మంచి దిగుబడి వస్తుంది.
బాగా వచ్చింది.
సంతోషం sir, thank you.
Thank you.
ఇది సింగిరెడ్డి Niranjan Reddy గారు చెప్తా ఉన్నది. దాదాపు యాభైకి పైగా కొబ్బరి చెట్లు వేసుకున్నారు. వ్యవసాయ క్షేత్రం చుట్టూ అద్దుల వెంబడి వేసుకున్నారు. ఇరవై అడుగుల దూరం, కొన్ని చోట్ల పదిహేను అడుగుల దూరం మాత్రమే తీసుకున్నారు. కొంచెం దూరం వేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటుంది, ఎందుకంటే పైన కొమ్మలు ఒకదానికొకటి తగులుతున్నాయి మట్టలు. అయినా కూడా మంచి దిగుబడి అయితే సాధించగలుగుతున్నారు. ఎందుకంటే నీళ్లు సఫిషియెంట్గా ఇచ్చుకోవడం, ప్రతిరోజు కూడా చలికాలం మొదలైనప్పటి నుంచి మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు రోజు డ్రిప్ ద్వారా నీళ్ళు ఇచ్చుకోవాలి. అదేవిధంగా వర్షాకాలంలో అంటే ఆటోమేటిక్గా వర్షాలు పడుతుంటాయి కాబట్టి అప్పుడు పెద్దగా అవసరం లేదు. వీళ్ళు పూర్తిగా రసాయనిక ఎరువులు ఏవి వాడకుండా కాంపోస్ట్ ఎరువు కానీ లేదా ఒక మూడు నాలుగు నెలలు కనీసం మక్కిన పశువుల ఎరువు వంటివి కానీ ఎప్పుడు వేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. ఏ విధమైన తెగులు కానీ రోగం కానీ ఏవి రాలేదు. సో ఏం వేరే ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే రాకుండా పోయింది. ఏడు సంవత్సరాల చెట్టు ఇది. ఇవన్నీ కూడా ఐదో సంవత్సరం నుంచి ఖాతా మొదలైంది, కొంత పర్సంటేజ్ వచ్చింది. ఆరో సంవత్సరం పోయిన సంవత్సరం కూడా చాలా బాగా వచ్చింది. ఈ సంవత్సరం దాన్ని మించి కొంత దిగుబడి కనిపిస్తుంది అని అంటున్నారు. రెండు రకాల వెరైటీలు, ఒకటేమో సిలోన్ ఎల్లో అనేది, ఇంకొకటేమో గ్రీన్ కలరు బోండాలు వచ్చే కొబ్బరి వీళ్ళు ఇక్కడ సాగు చేస్తున్నారు. ఇంత దిగుబడి వస్తుంది అనే అంచనా మాత్రం వేయలేదు. వస్తుంది అనుకున్నాం కానీ ఇంత ఈ స్థాయిలో వస్తుంది అనేది మేము అంచనా వేయలేదు అనేది కూడా సార్ చెప్తున్నారు. చాలా మందికి అపోహ అనుమానాలు ఉంటూ ఉంటాయి. తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా పాలమూరు జిల్లాల వంటి ప్రాంతాల్లో కొబ్బరి దిగుబడి రాదేమో అన్న అనుమానం ఉంటుంది. అది నిజం కాదు. ఎందుకంటే మారిన వాతావరణ పరిస్థితులు అంటే నీటి లభ్యత పెరగడం అయితేనేంది, పంటల సాగు పెరగడం అయితేనేంది, వరి వంటి పంటలు సాగు చేయడం కానీ నీళ్లు ఎక్కువగా అందుబాటులోకి రావడం, ఈ పక్కన పెద్ద కాలువ ఉంది, పక్కనంతా కూడా పొలాలు సాగు అవుతున్నాయి. సో ఈ మారిన వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ప్రతి పంటను కూడా పండించవచ్చు అనే దాన్ని చూపించాలన్న ప్రయత్నంలో భాగంగా ఏడు సంవత్సరాల క్రితమే వీటిని నాటుకున్నాం. వాటి నుంచి మంచి దిగుబడి కూడా వస్తుంది. దాంతోపాటుగా హైదరాబాద్ సమీపంగా గతంలో విస్తారంగా సాగైనటువంటి ద్రాక్ష కూడా ఇక్కడ వస్తుందని చూపించడం కోసం మూడు ఎకరాల్లో వేసుకుని దాదాపు పది సంవత్సరాలుగా ఇక్కడ ద్రాక్ష కూడా సాగు చేస్తున్నాం అనేది వారు చెప్తా ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా కొబ్బరి సాగు చేయాలి అని అనుకుంటే ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో, శంషాబాద్ వంటి ప్రాంతాల్లో నేను స్వయంగా వెళ్ళి కూడా చూశాను, కేవలం కొబ్బరి సాగు మాత్రమే చేస్తున్న రైతులు కూడా కొందరు ఉన్నారు, మంచి దిగుబడులే సాధిస్తున్నారు అని చెప్తున్నారు. ఎవరైనా చేయాలనుకుంటే వెళ్ళి చూసి ఎలాంటి దిగుబడి వస్తుంది, కాయ క్వాలిటీ కూడా ఎట్లా ఉంటుందంటారు సార్ కోస్తా ప్రాంతంతో పోల్చినప్పుడు కానీ ఇతర సముద్ర తీరాల్లో?
చాలా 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 టేస్టీ ఉంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ వస్తుంది, వాటర్ క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, టేస్టీ ఉంటుంది, చాలా బాగుంది.
వాటర్ నీళ్ళు అంటే ఈ మన వాతావరణంలో పెరిగిన వాటికి కూడా ఏ విధమైన
ఏ ఇన్ఫీరియర్ కానే కాదు, ఇంకా మనకు సుపీరియర్ అనిపిస్తుంది.
కానే కాదు అదే చెప్తా ఉన్నారు, ఏ మాత్రం తక్కువ కాదు. ఇంకా చెప్పాలంటే ఇంకాస్త రుచిలో కానీ నాణ్యతలో కానీ ఎక్కువ క్వాంటిటీ నీళ్లు ఎక్కువ రావడంలో కానీ మనమే ముందున్నాం అనేది కూడా మాకు అనిపిస్తుంది. ఎక్కడ కూడా దాని మీద అనుమానం కానీ ఏది పెట్టుకోవాల్సిన అవసరం లేదు అనేది కూడా వారు చెప్తున్నారు. సో అలాంటి వారు చేస్తున్న వ్యవసాయం కానీ ఇట్లా ప్రయోగాలు కానీ ఇదొకటే కాదు, ఇంకా అల్లం పెంచారు, తర్వాత పసుపు పెంచారు, అరటి చెట్లు కూడా వేసుకొని అరటి కూడా పెంచుతున్నారు. ఇవన్నీ కూడా ప్రయోగాత్మకంగా మాత్రమే. ప్రధాన సాగు అనేది ద్రాక్ష, మామిడి, అదేవిధంగా పామ్ ఆయిల్, ఇవి ప్రధానంగా సాగు చేస్తున్నారు. ఆవులు పెంచుతున్నారు ఒక యాభై వరకు, గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు ఇవన్నీ కూడా ఒక రెండు వందలు రెండు వందల వరకు మేకలు, పొట్టేళ్ళు, రెండు వందల వరకు గొర్రెలు ఇవన్నీ కూడా పెంచుతున్నారు. కోళ్ళు, కుందేళ్ళు ఇట్లాంటివన్నీ కూడా పెంచుతున్నారు. సో ఇవన్నిటిలో భాగంగా ఇవన్నీ ప్రయోగాత్మకంగా చేస్తున్న పనులు. సో వారు చేస్తున్న విధానం చాలామందికి స్ఫూర్తి కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకనంటే వారు ఆ స్థాయిలో ఉండి వ్యవసాయాన్ని పర్యవేక్షిస్తూ పర్యవేక్షణతోటే ఈ ఫలితాలన్నీ సాధ్యమవుతున్నాయి. పెట్టామా వెళ్ళామా అని దూరంగా ఉంటే మాత్రం అట్లాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉండేవి కావు అనేది వారి నిత్య పర్యవేక్షణ మనం పరిశీలించినట్లయితే అర్థమవుతుంది. సో ఎవరైనా ఎక్కడైనా చేయాలనుకుంటే ఇప్పటికే చేస్తున్న వాళ్ళని వెళ్ళి వాళ్ళు ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత సాగు మొదలు పెడితే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే సరే.
నమస్తే.